మిథున జీవితంలోంచి దేవాని వెళ్ళిపోమని ఆల్మోస్ట్ కాళ్ళు పట్టుకొని మరీ బతిమలాడేంత స్టేజ్కి వెళ్ళిపోతాడు హరివర్ధన్. నా కూతుర్ని ఇలాంటి పొజిషన్లో చూడలేకపోతున్నాను, నీతోనే ఉంటే నీ రౌడీయిజం వల్ల నా కూతురికి శత్రువులు ఎక్కువయ్యి ప్రమాదంలో పడే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితి నేను ఇంకా చూడలేను, చూసి తట్టుకోలేను, అందుకే తన జీవితంలోంచి వెళ్ళిపో దేవా అంటూ కాళ్ళు పట్టుకోబోతాడు. అయితే నా ప్రాణమే మిథునైనప్పుడు నా ప్రాణాన్ని వదిలేసి వెళ్ళిపోమంటున్నారు ఏంటి సార్ మీరు అన్నట్టు మాట్లాడతాడు దేవా. అయితే ఇక హరివర్ధన్ మాటలకి బాగా ఆలోచించి నా వల్ల మిథునికి ఎటువంటి ప్రమాదం జరగకూడదు అని ఆఖరిసారిగా మిథునని ఒకసారి తాకి ఏడ్చుకుంటూ, మిథున నీ సంతోషం కోసమే, నీ క్షేమం కోసమే నేను నిన్ను వదిలి వెళ్ళిపోతున్నాను అని ఏడ్చుకుంటూ వెళ్ళిపోతాడు. అందులోనూ హరివర్ధన్కు కూడా మాటిస్తాడు, ఇంక ఎప్పటికీ మిథున జీవితంలోకి రాను, నా ప్రేమను చంపుకొని నేను మిథునికి దూరంగా ఉంటాను అన్నట్టు చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ సీన్ కాస్త ఆదిత్య చూస్తాడు, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. అమ్మయ్య నేను చంపకుండానే వాడంతట వాడే వెళ్ళిపోయాడు అన్నట్టు హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. ఇంతలో మిథునకి స్పృహ వస్తుంది. స్పృహ వచ్చి రాగానే, నానా దేవా ఏడి, దేవాని చూడాలి ఒకసారి పిలవండి అంటే, కళ్ళు తెరిచింది అన్న ఆనందంలో ఆనందంలో ఉన్న హరివర్ధన్కి మిథున పెద్ద షాకే ఇస్తుంది. దేవాని చూడాలి నానా, దేవాతో మాట్లాడాలి నానా, పిలవండి పిలవండి అంటూ తను లేవ లేవబోతూ ఉంటుంది. ఇంతలో హరివర్ధన్ అది కాదమ్మా అంటూ ఉంటే, లేదు నాన్న మీరు పంపించేస్తుంటారు నాకు తెలుసు, నేను మిథున నేను దేవాన్ని చూడాల్సిందే నాన్న అని చెప్పని బాగా ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడ్చి ఏడ్చి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. దేవ ఏమో మిథునకు దూరంగా వెళ్ళి ఇంక నుంచి నేను ఎలా బ్రతకాలి, మిథున లేని జీవితం నేను ఎలా ఊహించుకోవాలి అంటూ బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు.